రూపాయలు. తమ రాజకీయ అవసరాల కోసం BCలను Congress బలి పశువులను చేయొద్దని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత ఎక్కడ ఉందని ప్రశ్నించారు. తమ రాజకీయం కోసమే హైకోర్టు దగ్గర హంగామా చేస్తున్నారని ఆరోపించారు. BCలకు చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలన్నదే బీఆర్ఎస్ డిమాండ్ అన్న ఆయన రాష్ట్రపతి వద్ద బిల్లును ఆమోదింపజేస్తామంటేనే అసెంబ్లీలో మద్దతిచ్చామని శ్రీనివాస్ గౌడ్ గుర్తు చేశారు.
అంటే కేవలం ఈ రాష్ట్రాన్ని మీ దేశ రాజకీయాల గురించి ఒక ప్రయోగశాలగా మార్చి BCలను పిచ్చోలం చేయాలని, ఇక్కడ ఒకరికొకరు కొట్టుకోవాలి తన్నుకోవాలని చెప్పి ఆర్థికంగా దివాలా తీయాలని చెప్పి ఒక మహారాష్ట్ర ఎలక్షన్ గురించేమో కులగణన, మహారాష్ట్రలో పోయి కులగణన చేసిన చూసినామని చెప్పడానికి, ఇప్పుడు బీహార్ ఎలక్షన్ గురించి ఇప్పుడు ఈ జియో అంటే మీ దేశ రాజకీయాల గురించి తెలంగాణను, తెలంగాణ బీసీలను బలిపశం చేయడానికి మీరు ఉపయోగించుకుంటా ఉన్నారు. సుప్రీంకోర్టు దగ్గర హడావుడి, హైకోర్టు దగ్గర హడావుడి, మొత్తం వీళ్ళని చూసి జడ్జిమెంట్ ఇచ్చేటట్లు, వీళ్ళు ఏదో వినిపించేటట్లు, వీళ్ళు లేకపోతే అడ్వకేట్లు ఎవరు మాట్లాడినట్లు ఇది ఎక్కడ కూడా జరగలే అట్లా. కనుక దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మాకు కావాల్సింది చట్టబద్ధంగానే ఇవ్వండి. ఒకవేళ కోర్టులో ఏదైనా జరిగితే మీదే బాధ్యత. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే మాకన్నా సంతోషపడే వాళ్ళు ఎవరు లేరు.